చాలా కాలం క్రిందట ఒక గురువు ఆశ్రమంలో విద్యను అభ్యసించడానికి ఒక విద్యార్థి వచ్చాడు. ఆశ్రమంలో విద్యార్థులందరూ తమ గురువు చెప్పిన విషయాలను ఆకళింపు చేసుకోవటంలో చురుగ్గా ఉండేవారు. కానీ ఈ కొత్తగా వచ్చిన విద్యార్థి మాత్రం వాళ్ళను అనుసరించలేకపోతున్నాడు. వాళ్లతో సమానంగా రాణించలేక అసహాయుడవుతున్నాడు. గురువు గారు ఇదంతా గమనిస్తున్నాడు. ఒకరోజు ఆయన శిష్యుని పిలిచి హస్త సాముద్రికాన్ని పరిశీలించదలిచి చేయి చాపమన్నాడు. కొద్దిసేపు పరిశీలించిన కిందట శిష్యునితో, శిష్య, నీ జాతక రీత్యా నీకు విద్యాయోగం లేదు. ఎంత వెతికినా నీ అరచేతిలో విద్యకు సంబంధించిన దాఖలాలు కనిపించటం లేదు కదా అన్నాడు. అప్పటికే నిస్పృహలో ఉన్న ఆ శిష్యుడు ఇంకా కుంగిపోయాడు. నాయన, నీవిక మీ ఇంటికి వెళ్ళి నీకు తగిన వృత్తి అవలంబించడం ఉత్తమం అన్నాడు ఆ గురువు. బరువెక్కిన హృదయంతో ఇంటి బాట పట్టాడు శిష్యుడు. దారిలో మది నిండా ఆలోచనలే. కలత చెందిన మనసులో మురుకుల్లా బాధించే ఆలోచనలు తప్ప ఏముంటాయి? ఓ పక్క తల్లిదండ్రులు ఏమంటారోననే బాధ, మరో పక్క స్నేహితులు గేలి చేస్తారనే శంక, ఇరుగు పొరుగు వారు తన్ని తక్కువగా చూస్తారన్న సందేహం. ఇలా పరిపరి విధాలు ఆలోచిస్తూ ముందుకు సాగిపోతున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక దాహంగా అనిపించి చుట్టూ చూశాడు. ఒక గ్రామం సమీపంలో చేదబావి కనిపించింది. గ్రామస్తులు అందులోంచి ఒక రాతి గిలక సాయంతో నీటిని తోడుకుంటున్నారు. ఆ బావిలో నీటితో దాహం తీర్చుకొని పక్కనే ఉన్న చెట్టు నీడన సేద తీర్చుకుందామనుకుని కూర్చున్నాడు. బావిపై చూస్తున్నాడు. తాడుతో విరక్తి చెందడం వలన రాతి గిలక అరిగిపోయి ఉంది. శిష్యుడి మదిలో ఒక ఆలోచన మెదిగింది. చేదగా చేదగా బలహీనమైన తాడు వల్ల ఒక రాయి అరిగిపోయింది. అలాంటిది సాధనతో నేను విద్యను ఆర్జించలేనా? నా విద్య పూర్తి చేయకుండా ఇంటికి తిరిగి వెళ్ళను అనే దృఢ నిశ్చయంతో ఆశ్రమానికి తిరుగుముఖం పట్టాడు. తిరిగి వచ్చిన శిష్యుని చూసి గురువుగారు ఆశ్చర్యపోయారు. గురువుగారు మళ్ళీ తన అరచేయి చూపించి, గురువుగారు, మీరన్న విద్యారేఖ ఇక్కడ ఎక్కడా ఉంటుంది, నాకు చూపించండి అన్నాడు. తన వేలుతో గుర్తులు చూపించాడు. ఇప్పుడే బయటికి వస్తానంటూ చెప్పడంతో బయటికి వెళ్ళాడు ఆ శిష్యుడు. దగ్గరలో ఉన్న ఒక పదునైన రాయిని తీసుకుని గురువు గుర్తును చూపించిన చోట గీతలాగా కోసుకున్నాడు. తిరిగి గురువు దగ్గరికి వచ్చి, గురువు గారు, నాకు కూడా విద్యారేఖ ఉంది. నేను ఇంటికి వెళ్ళదలుచుకోలేదు. దయచేసి మిగతా వాళ్ళతో పాటు నాకు విద్యను బోధించండి ప్రాధేయపడ్డాడు. గురువు గారికి నోట మాట లేదు. శిష్యుడికి విద్య పట్ల గల ఆసక్తి చూసి ఆయన హృదయం ద్రవించిపోయింది.
అతని పట్టుదలకు ముగ్ధుడయ్యాడు. అతనికి కూడా విద్య నేర్పించడం ప్రారంభించాడు. అనతి కాలంలో ఆ విద్యార్థి మిగతా వారందరినీ మించిపోయారు. పెద్దయ్యాక ప్రపంచంలోని అత్యంత అత్యంత ప్రాచీనమైన భాషగా భావిస్తున్న సంస్కృతానికి వ్యాకరణం రచించాడు. చరిత్రలో మిగిలిపోయాడు. ఆయన పేరే పాణిని మహాకవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.